సంజయ్ మహాదేవయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నాకు అర్జెంటుగా పది కోట్లు కావాలి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ మహాదేవయ్య అలాగే వాళ్ళ ఆవిడ సత్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక ఎందుకురా నీకు పది కోట్లు ఇప్పటికిప్పుడు కావాలని చెప్పి మహాదేవయ్య అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సంజయ్ ఇలా అంటూ ఉంటాడు, నాకు అర్జెంటుగా కావాలి, ఎందుకంటే నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పాను కదా, అది ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, దానికి పెట్టుబడి అవసరం, అందుకే నిన్ను డబ్బులు అడుగుతున్నా, నాకు కావాలి పెద్దనాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భైరవి అయితే మహాదేవయ్య దగ్గరకు వచ్చి, ఏంటి వాడికి ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వడం అంత అవసరమా, నీ అన్నయ్య కొడుక్కి ఇవ్వడం అంత అవసరం లేదులే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు, సంజయ్ ఎవరో కాదు, సంజయ్ నువ్వు మా అన్నయ్య కొడుకుని అనుకుంటున్నావు కానీ అది అస్సలు కాదు, సంజయ్ ఎవరో కాదు, సంజయ్ నా కొడుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న భైరవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహాదేవయ్య అయితే అవును సంజయ్ సంజయ్ అయితే నా కొడుకు, ఆ క్రిష్ అయితే మాత్రం నాకు అన్న కొడుకు కాదు, ఈ సంజయ్ మాత్రమే నాకు అన్న కొడుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న భైరవి అలాగే సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక వెనకనే ఉన్న సంజయ్ అయితే ఆ మాట విని షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మహాదేవయ్య అయితే నా కొడుకు కాబట్టే నేను వాడి కోసం ఏదైనా చేస్తున్నాను, వాడిని నేను ఇంతగా ఇంత ప్రేమగా చూస్తున్నాను అని చెప్పి మహాదేవయ్య అంటూ ఉంటాడు. ఆ క్రిష్ అయితే నా సొంత కొడుకు కాదు, కానీ వాడిని సొంత కొడుకులా అందరికీ పరిచయం చేశాను, కానీ ఈ సంజయ్ నా సొంత కొడుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని దే భైరవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మహాదేవయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. Please subscribe.